దిగంబరా అని నిన్నే కదా పిలిచేది స్వామి, దిక్కులన్నీ నీలోనే కదా ఉన్నాయి. కాబట్టి నీకన్నా స్థూలోదరుడు ప్రపంచంలో ఎవరున్నారయ్యా? త్వత్త స్థూలోదర కశ్చిన్న భూతో నభవిష్యతి. అది నభూతో నభవిష్యతి. నీకన్నా స్థూలోదరుడు ప్రపంచంలో లేడు, రాడు. నువ్వే నన్నంటావా స్వామి, నువ్వు నా బొజ్జ పెద్దగా ఉంది అని? నువ్వు చూసుకున్నావు ఎప్పుడైనా అద్దంలో నీ బొజ్జ ఎలా ఉందో? ఇది భీమసేనుడు కృష్ణుని అడుగుతున్నాడు. నభూతో నభవిష్యతి సభవాన్ మామకం భోజ్యం ఉదరంచ జనార్దన శంసన్ లజ్జాం నచాప్నోషి. అటువంటి నువ్వు నా తిండి గురించి, నా బొజ్జ గురించి మాట్లాడతావా? మాట్లాడుతూ నీకు సిగ్గేయట్లేదా అన్నాడు. శంసన్ లజ్జాం నచాప్నోషి, ఇలా మాట్లాడే నీకు సిగ్గనిపించట్లేదా అని. ఏమండి బాగా తింటూ ఏమంటే అంత తింటావంటే నువ్వు చూసుకో నీ ప్లేట్లో ఎంత ఉందో, నలుగురు తినేది పెట్టుకున్నావు నువ్వు, పక్కన వాడిని అంటున్నావు అంటారు కదా. అలాగే భీమసేనుడు కూడా ఆ krishna పరమాత్మని ప్రశ్నించాడు. ప్రశ్నించి, అవునయ్యా నువ్వు అన్నావు ఎప్పుడూ తింటూ ఉంటాను అని, ఇక్కడ ఇంకొక మాట కూడా గుర్తు చేసి చెప్పాలి నీకు. మేమేదో అట్లా అట్లా కొంచెం కొంచెం ఏదో ఇంట్లో పిండి వంటలు అవి ఇవి చేసుకుని తినేవాళ్ళము. మహా అయితే ఏదైనా పండగల్లో పబ్బాల్లో వాళ్ళింటికి వీళ్ళింటికి వెళ్ళి ఏదో పండగ భోజనాలు చేసి వచ్చేవాళ్ళము. నువ్వు తద్దిన భోజనాలు కూడా మానుకున్నావు కదయ్యా అన్నాడు. ఎంత మాట, నువ్వు తద్దిన భోజనాలు కూడా తింటావు కదయ్యా అని. ఎప్పుడు ఏది ఒకళ్ళింట్లో తప్పని కాదు, వెళ్ళాల్సిందే పిలిచినప్పుడు. భోక్తలుగా రాకపోతే పితృదేవతల్ని సంతోషపరిచేది ఎట్లా? నువ్వు హవ్య కవ్య భుక్ అని నీకు పేరు. krishna పరమాత్మగా అర్థం చేసుకోవాలి మనం. హవ్యము కవ్యము అంటే దేవతలకి సమర్పణ చేసే ద్రవ్యము, పితృదేవతలకి సమర్పణ చేసే ద్రవ్యము, ఈ రెండిటికీ భోక్తవి నువ్వే. ఇది భగవద్గీతలో చెప్పాడు భోక్త, అదే భోక్తాచాహం భోక్తాచ ప్రభురేవచ, భోక్తని నేనే, ప్రభువుని నేను, అంతేనా? భోక్తారం యజ్ఞ తపసాం, ఇంకా చాలా ఉన్నాయి, ఎన్నోసార్లు చెప్పాడు ఆయన. భోక్తారం యజ్ఞ తపసాం విద్ధిమాం, అంతేనా? ఏమండి సర్వలోక మహేశ్వరం, ఇది వేరే. భోక్తారం యజ్ఞ తపసాం సర్వలోక మహేశ్వరం. ఇక విద్ధి మాం అమృతోద్భవం, ఇది చాలా ఉన్నాయి వేరే వేరే గ్రంథాలు. ఇలా నేను భోక్త అని నువ్వే చెప్తున్నావు, అన్నిటికీ నువ్వే భోక్త, నీకన్నా పెద్ద తిండిపోతే ఎవరయ్యా ప్రపంచంలో? ఇది తిట్టాడా పొగిడాడా అని krishna పరమాత్మ తత్వాన్ని మనకు తెలుపుతున్నాడు భీమసేనుడు. బయటికి మాత్రం అట్లా కనిపిస్తుంది. నువ్వు హవ్య కవ్య భుక్, పితృదేవతలకి సమర్పణ చేసింది కూడా నిన్ను ఉద్దేశించి ఇచ్చినప్పుడే అది పితృదేవతలకి చేరేది. విష్ణు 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 స్మరణ చేయాలి, బ్రహ్మ బ్రహ్మస్మరణ చేయాలి. భోక్తాచ బ్రహ్మ, అన్నంచ బ్రహ్మ, అహంచ బ్రహ్మ, భోక్తాచ బ్రహ్మ అని అంటే కానీ తీసుకోడు ఆయన వచ్చి. బ్రహ్మ అంటే విష్ణువే కదా. ఇలా ఇవన్నీ కూడా నీకే కదా స్వామి చేరేది, నిన్నే కదా చేరేది. నువ్వు కానిది ప్రపంచంలో ఏది ఉంది? కాబట్టి నువ్వు నన్ను అట్లా అనొచ్చా? తిండిపోతు అనొచ్చా? తిండిపోతులు పనికిరారా చెప్పవయ్యా? నేను వెళ్ళకూడదా యుద్ధానికి? పనికిరానా యుద్ధానికి? నువ్వు చేయట్లా ఇదంతా సృష్టి అంతా? అలాగే నేను కూడా యుద్ధం చేస్తాను, తప్పేముంది? ఇది భీమసేనుడు చమత్కారంగా మాట్లాడుతూ, ఇక పెళ్లి గురించి వద్దులే, నీ విషయంలో మాట్లాడటమే వద్దు. పెళ్ళిళ్ళ సంగతి వస్తే ముందు గుర్తు వచ్చేదే krishna కదా. పెళ్ళి అని అంటే ఒకటే రెండా? షోడశ స్త్రీ సహస్రేషాయ నమః. ఆయనకి 16,000 మందిని వివాహమాడి ప్లస్ 100 ప్లస్ 8, 16,108 మంది krishna కి భార్యలు అని పురాణం, విష్ణు పురాణం చెప్తుంది. 16,000 మంది ప్లస్ 100 మంది వాళ్ళు ఇంకొక సందర్భం, 8 మంది అంటే వీళ్ళు అష్టమహిషులు. ఇంతమంది నీకు భార్యలుగా ఉన్నారే. పైగా ప్రపంచంలో ఉండే స్త్రీలు పురుషులు మిగతా వాళ్ళు అందరికీ కూడా నువ్వే పతివి అని పురాణాలు చెప్తున్నాయే. అంటే వీళ్ళందరినీ కూడా వివాహం ఆడింది నువ్వే, మాకందరికీ భర్తవి నువ్వే కదా. భర్త అంటే ఏమిటి? భరించేవాడు అని. మా తప్పొప్పులన్నీ భరించేవాడివి నువ్వే కదా krishna పరమాత్మ. కాబట్టి నన్నన్నావు నువ్వు రాక్షస స్త్రీని వివాహం ఆడాడు అని, నేను కాస్త బెటరు, పర్వాలేదు. నువ్వు జాంబవతిని వివాహం ఆడావు. జాంబవతి అంటే ఎవరు? వానరి, వానర జాతిలో పుట్టింది ఆవిడ. ఆవిడ్ని వివాహం ఆడావు. నువ్వు నా పెళ్లి గురించి మాట్లాడుతున్నావు, ఏం చెప్పాలి, ఏం చేస్తావు? కలియుగం వచ్చేసింది. భీమసేనుడు అంటున్నాడు, krishna నువ్వే మాట్లాడాలి నా పెళ్లి గురించి.
అది నీ పెళ్లి గురించి ఇంకా నేను వద్దులే, పట్టి తీస్తే చాలా వెళ్ళిపోతుంది అని భీమసేనుడు ఏది చాలా స్వేచ్ఛగా మాట్లాడుతున్నాడు. భీముడు కాబట్టి ఆయన కూడా వింటున్నాడు. శిశుపాలుడు చాలా మాట్లాడాడు, కానీ అజ్ఞానంతో మాట్లాడాడు, ద్వేషంతో మాట్లాడాడు, భక్తి లేకుండా మాట్లాడాడు. కానీ భీమసేనుడు అలా కాదు. భీమసేనుడు భక్తికి ప్రతిరూపం. ముందే చెప్పాడుగా, వాసుదేవం అనాదృత్య అని నిన్న చెప్పుకున్నాం కదా. వాసుదేవ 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 అని భగవన్నామస్మరణ చేస్తూ వెళ్తే ఏ పని అయినా కూడా సఫలమవుతుంది. ఎవరు భగవంతుణ్ణి మరిచి పని చేయాలి అని వెళ్తారో వాళ్ళ పనులన్నీ కూడా నిష్ఫలమైపోతాయి అని నిన్న చెప్పిన వాడే కదా భీమసేనుడు. అటువంటి ఆ భీముడితో ఇలా పలికిస్తూ ఉన్నారు జైమిని మహర్షి. ఇలా నువ్వు నా పెళ్ళిళ్ళ గురించి మాట్లాడుతూ ఉన్నావు శ్రీకృష్ణ, ఇక ఇవన్నీ నీకే చెల్లు, భగవంతుడివి కదా, మరి నీ విషయంలో మేమేం అనలేం. జాంబవతినైనా వివాహం ఆడతావు నువ్వు, నీ ఇష్టం, ఇంకా వద్దులే ఎందుకు కథ. వెళ్ళి ఎవరో పెళ్లికి సిద్ధంగా ఉంటే ఆమెను ఎత్తుకొచ్చేసి కూడా వివాహం ఆడతావు నువ్వు, నీ ఇష్టం. ఇదేమనంటే గాంధర్వ వివాహం అంటావు నువ్వు, రాక్షస వివాహం అంటావు, అన్ని వివాహాలు నీకే చెల్లు. ఆహా, ఏం చెప్తాం. రుక్మిణి కళ్యాణం అని మేము కళ్యాణాలు కూడా చేసుకుంటాము. కృష్ణ పరమాత్మ నీ సంగతి ఏం చెప్పేది? నువ్వు మా విషయంలో భీముడు ఇలా స్త్రీ లౌల్యంతో ఉన్నాడు అని అంటున్నావా నన్ను? నేను పనికిరాని అంటున్నావా? అన్నిటికీ సమాధానం చెప్పాలి కదా, నిన్న చెప్పుకున్నవన్నీ వరుసగా. ఇంకా నీ విషయంలో సరే ఇప్పుడొద్దు, నువ్వు ఆది పురుషుడివి కదా, శ్రీమన్నారాయణ, మీరిద్దరూ ఆది దంపతులు, లక్ష్మీనారాయణులు ఇద్దరు కూడా ఆది దంపతులు. ఈ లక్ష్మీ అమ్మవారు ఎక్కడి నుంచి పుట్టింది? ఎక్కడ పుట్టిందండి? క్షీరోద సముద్భవాం, అమ్మవారి పేర్లలో ఉంది కదా మనకి. కామాం క్షీరోద సంభవాం ఉందా, అనుగ్రహప్రదాం దివ్యాం ఉంది కదా. ఆవిడ సముద్రంలో పుట్టింది, అంటే సముద్రపుత్రి, సముద్ర తనయ లక్ష్మీ అమ్మవారు. ఆవిడ్ని నువ్వు వివాహం చేసుకున్నావు.